నమస్తే అండి, నేను వరలక్ష్మిని. Varalakshmivlogs 369 నా యూట్యూబ్ ఛానల్ అండి. నేను కూడా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను. నేను రియల్ ఎస్టేట్ చేస్తాను, వ్లాగ్స్ కూడా చేస్తాను. చాలామంది ఛానల్ పెట్టే ముందు భయపడుతుంటారు, ఎలా పెడతాము, మనకు వీడియోలు ఎలా తీయడానికి వస్తాయో రావో, ఎలా ఎడిట్ చేయాలో అని చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ భయపడాల్సిన అవసరం లేదండి. మనము ముందు అన్నీ తెలుసుకొని ఛానల్ పెట్టుకుంటే ఇంకా మంచిది. ఒకవేళ కొంచెం తెలిసినా సరే మనము ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా మనకు టెక్ ఛానల్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. మనం వాళ్ళకి కామెంట్ రూపంలో కనుక రిక్వెస్ట్ చేస్తే మనకు కావలసిన మెసేజ్లు వాళ్ళు అందిస్తారు. కాబట్టి ఎవ్వరు కూడా వాళ్ళకు ఉన్న టాలెంట్ని చూపించుకోవడానికి మనకు యూట్యూబ్ మంచి అవకాశం ఇచ్చిందండి. మనం భయపడకుండా మనకు ఉన్న టాలెంట్ని రుజువు చేసుకోవడానికి మనం దేంట్లో అయితే మంచిగా ఒక కంటెంట్ని తీసుకొని మంచిగా చేయగలుగుతామో దాన్ని తీసుకొని యూట్యూబ్లో ముందుకు వెళ్ళొచ్చండి. నేను ఛానల్ స్టార్ట్ చేసి 6 మంత్స్ అవుతుంది. నా బిజినెస్ పరంగా నేను వీడియోలు చేస్తున్నాను, కొన్ని వ్లాగ్స్ కూడా చేస్తున్నాను, అప్పుడప్పుడు మోటివేషన్ వర్డ్స్ కూడా చెప్తుంటాను. నాకైతే మంచి వ్యూస్ వస్తున్నాయండి, వాచ్ టైం కూడా మంచిగా వస్తుంది. నాకు అసలు యూట్యూబ్ ఛానల్ గురించి ఏమి సరిగ్గా తెలియదు, ఓన్లీ వీడియోలు చేయడము, అప్లోడ్ చేయడం వరకే కొంచెం తెలుసు. ఇప్పుడిప్పుడే నేను కూడా కొంచెం ఎడిటింగ్ ఎలా చేయాలని అవన్నీ నేర్చుకుంటున్నాను. కాబట్టి ఎవ్వరు కూడా భయపడొద్దండి. మనకున్న టాలెంట్ తోటి మనం ఏదైనా సాధించాలనుకుంటే మనకు యూట్యూబ్ అనేది మంచి ప్లాట్ఫాము. కాబట్టి మీకు ఏ టాలెంట్ ఉందో దాని పరంగా మీరు వీడియోలు చేసి వ్యూస్, వాచ్ టైము అన్నీ సంపాదించుకొని యూట్యూబ్ వాళ్ళు పెట్టిన కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ని పాటిస్తూ మనం కూడా ముందుకు వెళ్ళి మనీ ఎర్న్ చేయొచ్చు. నాకు ఇప్పటికీ 221 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాచ్ టైం కూడా 300 అవర్స్ వరకు వచ్చింది. వ్యూస్ కూడా 55,000 వ్యూస్ ఉన్నాయండి. నాకు ఇంకా ఇప్పుడిప్పుడే నేను నేర్చుకుంటున్నాను కాబట్టి నాకు కూడా మంచి వాచ్ టైం, వ్యూస్, సబ్స్క్రైబర్స్ వస్తున్నారని అనుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా సరే వాళ్ళ టాలెంట్ను చూయించుకోవడానికి మనకు యూట్యూబ్ ఛానల్ మంచి అవకాశం ఇచ్చిందని తెలియజేస్తున్నాను. Thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.